నిజంగా రూల్ పొజిషన్ హైకోర్టు చెప్తుందని కదా హైకోర్టుకి వెళ్ళారు.
అవును.
ఇప్పుడు హైకోర్టు ఏంటంటే ముందు మీరు మాకు చెప్పండి, దాన్ని బట్టి చేస్తామని జగన్ రెండు కోరికలు పెట్టాడు హైకోర్టు ముందు. ఒకటి, తనను ప్రతిపక్ష నాయకుడిగా ప్రకటించాలి. రెండోది, స్పీకరు వాళ్ళు చేయనందుకు వాళ్ళకు నో ఇవ్వాలి అని, వాళ్ళ మీద చర్య గురించో లేదా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వాలి అని వాళ్ళకి ఆదేశాలు ఇవ్వాలి అని. ఇది ఇది చాలా మొదటి అంశం. ముందు సమస్య వస్తుంది. స్పీకర్కు తన విధి నిర్వహణలో కోర్టులు నోటీసు ఇవ్వవు. నోటీసు ఇచ్చినా కానీ ఆదేశాలు ఇవ్వవు.
ఓకే.
సభా నిర్వహణ పూర్తిగా స్పీకర్ నిర్ణయం ప్రకారం జరుగుతుంది. గతంలో మణిపూర్లోను ఇంకొన్ని రాష్ట్రాల్లో వచ్చినప్పుడు కోర్టులో ఒక విషయం చెప్పే, అడ్మినిస్ట్రేటివ్ పార్ట్ అంటే పాలనా సంబంధమైనటువంటి కార్యదర్శుల నియామకం ఇట్లాంటి విషయాల్లో స్పీకర్కు కోర్టులు ఏమైనా చెప్పొచ్చేమో కానీ సభలో ఎవరు ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి, వాళ్ళ అనర్హత అర్హత ఇలాంటి విషయాల్లో స్పీకర్కు మేము ఆదేశాలు ఇవ్వలేము. స్పీకర్ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం సరైందా కాదా, దాని మీద అయితే రాజ్యాంగబద్ధమా కాదా ఆ విషయం చెప్తాయి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు జగన్ అడుగుతుంది ఏంటంటే ఈ ప్రతిపక్ష సభ్యులు, శాసనసభ సభ్యులు వీళ్ళందరికీ ఈ ప్రతిఫలాలు, చెల్లింపులు వీటి ప్రకారం సెక్షన్ ట్వెల్వ్ బి ప్రకారం నాకు ప్రతిపక్ష హోదా రావాలి, ఎందుకంటే అక్కడెక్కడ కూడా పది శాతం సీట్లు ఉంటేనే ఇవ్వాలని లేదు కాబట్టి అని ఆయన వాదన చేస్తున్నారు. ఈ విషయంలో చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. బట్ ఇప్పటివరకు దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ అసలు సంఖ్యతో నిమిత్తం లేకుండా ప్రతిపక్ష హోదా ఇవ్వాలన్నది అమలు జరగలేదు. ఎక్కడన్నా ఉదార సారీ ఉదారంగా ఇవ్వచ్చు, అంటే పర్వాలేదేం ఒకరున్నా నేను మేము గుర్తిస్తామంటే గుర్తించవచ్చు, అది స్పీకర్ ఇష్టం. సో ఆ చట్టంలో కూడా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ రూల్స్లో వాటిలో కూడా అలాగే లోక్సభలో కూడా as decided by the speaker అన్న అంశం ముఖ్యంగా ఉంది. ఈ as decided by the speaker అన్నదాన్ని పక్కన పెట్టేసి అక్కడ ట్వెల్వ్ బిలో లేదు కదా నేను వాదిస్తున్నారు.
ఓకే.
అంటే ఇప్పుడు సాంకేతికంగా టెక్నికల్గా జగన్ వాదన తీసుకుంటే జగన్ కానీ అలా మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే ఒకరే ఉన్నారనుకుందాం ప్రతిపక్షంలో, ఒకరికి కూడా ఇవ్వాలి, ఇద్దరే ఉన్నారనుకుందాం, ఇద్దరికి కూడా ఇద్దాం, ఇస్తాము.
అవును.
ఇప్పుడు ఉదాహరణకు కమ్యూనిస్టులకు ఇద్దరే సభ్యులు ఉండేవాళ్ళు, నోముల నరసింహయ్య, సునోరాజయ్య, ఇద్దరు లేరు పాపం, ఇద్దరున్నా గట్టిగా పోటాడేవాళ్ళు, ఇద్దరు బాగా అందరు గౌరవించేవాళ్ళు.
అవును.
చాలా సందర్భాల్లో ఓంకారం ఒక్కడే ఉండేవాడు, లేకపోతే ఇంకా చాలాసార్లు కరుణానిధి ఇంకొక ఆయన గెలిచారు తమిళనాడు. కాబట్టి ఇక్కడ రెండు కోణాలు ఉన్నాయి వర్మ దీంట్లో. హోదా ఇవ్వాలని అడుగుతున్నప్పుడు నా క్యాబినెట్ హోదా ఇవ్వాలి అని అడుగుతున్నారా? శాసనసభలో చర్చకు సమయం కేటాయించాలి, మైక్ ఇవ్వాల్సిన అవసరం ఏముండదు, ప్రతిపక్ష నాయకుడిగా గుర్తిస్తే మైక్ ఇవ్వచ్చు, ఇవ్వాల్సి వస్తుంది లేచినప్పుడు అంత అనేది జగన్ వాదన ఇక్కడ ముఖ్యంగా.
ఓకే.
ఆయన మీడియాలో చేసింది కానీ కోర్టులో చెప్తుంది కానీ అది ఎనిమిది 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 శాతం వస్తుందని స్పీకర్ నిర్ణయం చేశారు. అంటే ఒక గంట చర్చ జరిగితే ఉదాహరణకు ఎనిమిది నిమిషాలు ప్రతిపక్షానికి వస్తుంది, వాళ్లకు పదకొండు మంది సభ్యులు ఉన్నారు కదా.
ఎనిమిది నిమిషాలా?
పైగా అది ఎప్పుడు ఇవ్వాలనే స్పీకర్ నిర్ణయం. లీడర్ ఆఫ్ the అప్పు ఇప్పుడు రాహుల్ గాంధీకి పదే మనం రాహుల్ గాంధీ కూడా మన చర్చలో ఉంది కదా, ఎందుకంటే leader of the opposition is a constitutional position, రాజ్యాంగబద్ధమైన స్థానం అది.
ఓకే.
అప్పుడు మీరు తప్పకుండా స- సమయం ఇవ్వడమా హోదా ఇవ్వడమా అన్నది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఈ విషయంలో నేను అనుకోవడం హైకోర్టు ఏమీ ఆదేశాలు స్పీకర్కి ఇవ్వదు. వాళ్ళు నోటీస్ ఇచ్చారు స్పీకర్కు, సభా కార్యదర్శికి, తర్వాత సభ శాసనసభ వ్యవహారాల మంత్రికి, ముగ్గురికి నోటీసులు జారీ చేశారు. మీరు రూల్ పొజిషన్ మా దగ్గర పెట్టండి, దాన్ని బట్టి మేము తీర్పిస్తాం, దాన్ని పరిశీలిస్తామన్నారు. కేసు మూడు వారాలు వాయిదా వేశారు. సో ఇది నడుస్తూ ఉంటుంది ఇంకా అంతే.
అంటే ప్రతిపక్ష హోదా కానీ ఒకవేళ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారికి అది క్యాబినెట్ హోదా ఉంటుంది కదండి వాళ్ళకి.
అదే అదే అది ఇవ్వాలని ఏం లేదండి. పంతొమ్మిది వందల డెబ్భై ఏడుకు ముందు క్యాబినెట్ హోదా అన్నది అట్లా అట్లా ఏం లేదు. ఉదాహరణకు అంతకుముందు ఎవరికి అన్ని లేవు కూడా. కానీ ఇప్పుడు కమ్యూనిస్టులే ప్రతిపక్షంగా ఉన్నారు, సోషలిస్టులు ఉన్నారు, జనసంఘం ఉంది, ఒక దశలో స్వతంత్ర పార్టీ ఉంది. సభలో ఏది ప్రతిపక్షంలో పెద్ద పార్టీగా ఉంటే వాళ్ళకు వాళ్ళు సహజంగా వాళ్ళే కదా వ్యతిరేకిస్తారు.
అవును.
కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకు వచ్చేది ఒకటి వస్తుంది. కాకపోతే ఇక్కడ ఒకరి మీద ఒకరికి చాలా రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు ఉదాహరణకు మాట్లాడితే పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అంటున్నారు జగన్. అంటే ఇప్పుడు నిజంగా ఎమ్మెల్యే స్థానాన్ని అంత తక్కువ చేయడం అంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు పాపం నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు వాళ్ళందరూ అంత తక్కువ వాళ్ళ, వాళ్ళందరూ గెలిస్తేనే కదా ప్రభుత్వం ఏర్పడుతుంది. కాబట్టి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అయిపోయావు, నిన్ను ప్రజలు అంతగా తిరస్కరించారు అని చెప్పడానికి పులివెందుల పేరు వీళ్ళు ఎక్కువగా స్మరిస్తున్నారు. కానీ స్పీకర్ ఎక్కడ ఇంతవరకు పాజిటివ్ స్టేట్మెంట్ కూడా లేదు, అది కూడా గుర్తించాలి మనం. చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ప్రతిపక్ష హోదా రాదనేది ఒక విషయం. కానీ హోదా ఉన్నా ఉండకున్నా మేము ప్రతిపక్షాన్ని గౌరవిస్తాము, వాళ్ళు పాల్గొనాలి, తగిన విధంగా మేము న్యాయం చేస్తామని ఒక పాజిటివ్ స్టేట్మెంట్ స్పీకర్ కూడా ఇవ్వచ్చు, ఇవ్వలేదు.
అవును.
అదే పయ్యావుల కేశవ్ అయితే ఆ మంత్రి అన్నా కనీసం జగన్ కూడా రావాలని మేము కోరుకుంటున్నాం అని ఆయన చెప్పారు. కానీ కాబట్టి ఈ సమస్యను చూడడంలో ఒకటి రాజ్యాంగబద్ధమైన కోణం, చట్టబద్ధమైన కోణం, మూడోది ప్రతిపక్షానికి ఒక బాధ్యత ఉంది కదా. తమ ప్రభుత్వాన్ని శ్వేతపత్రాలు పెట్టి వరుస పెట్టి అక్కడ వాళ్ళు దాడి చేస్తుంటే ఇలా తిట్టి పారేస్తుంటే అన్ని తప్పులు మీరే అని చెప్తుంటే కాదు మా ప్రభుత్వం మంచిది అని చెప్పుకోవడానికైనా వీళ్ళు ఉండాలి కదా, సమర్థించుకోవడానికి. సమర్థించుకోవద్దు, విమర్శ చేసుకోవాలి ఓకే, కానీ అసలు మీరు ఉండడమే లేదే అక్కడ. సో ఇది ఇక్కడ దీంట్లో ఉన్న పొలిటికల్ క్వశ్చన్. ఎనీవే హైకోర్టులో ఇది చాలా సమయం తీసుకుంటుంది. తీసుకున్నా కూడా వాళ్ళు మా పరిధిలోకి రాదు, ముందు స్పీకర్ను నిర్ణయం తీసుకుని ఇవ్వండి అని వాళ్ళు చెప్పొచ్చు. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారు? అయ్యన్న పాత్రుడుకు జగన్కు మధ్యలో ఉండే సంబంధాలేవో, ఎందుకంటే అయ్యన్న పాత్రుడు మాటలు కూడా ఉటంకించాడు జగన్ దాంట్లో, నన్ను కొట్టాలన్నాడు ఇదంతా అని.
అవును.
కాబట్టి ఇది చాలా దురదృష్టకరమైన పరిస్థితి కేసు. ఇది కోర్టు ద్వారా అయితే ఇదేమీ తేలదు. ఆయనకేమి వీళ్ళు అధికారికంగా ప్రతిపక్ష హోదా, క్యాబినెట్ హోదా ఇచ్చే అవకాశం అయితే ఉండదు. సమయం ఇస్తాము, చర్చ కోరుకుంటున్నామని ఒక political statement they may give ఇవ్వచ్చు, అది ఎవరైనా ఇవ్వచ్చు, పయ్యావుల కేశవ్ అయినా ఇవ్వచ్చు, స్పీకర్ అయినా ఇవ్వచ్చు.
okay. అవును. సో ఆ హోదా రాకపోయినా, సమయం ఇవ్వకపోయినా ఈ నెల పరిస్థితి లేదు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఎవరు.
అంటే వెళ్ళినా వృధా కదా అని ఆయన అంటాడు. మాకు సమయం ఇవ్వనప్పుడు మేము వెళ్ళటం ఎందుకని దాంతో ఎవరూ ఏకీభవించలేదు.
అవును.
ఎందుకంటే మీరు ఒకసారి సభకు వెళ్ళాలని, సభ కోసం ఎన్నికయ్యాక మీరు సభకు వెళ్ళాలి, వెళ్ళి తీరాలి. ఒకరే ఉన్నారనుకుందాం, అప్పుడు కూడా వెళ్ళాల్సిందే. మీరు వెళ్ళకపోతే ఎట్లా? గెలిస్తేనే వెళ్తాను, హోదా ఉంటేనే వెళ్తానంటే ఎలా కుదురుతుంది? అది మొదటి నుంచి ఆదిలోనే హంసపాదులాగా. ఇంకా అంటే అప్పుడు గతంలో కనీసం రెండేళ్ల పాటున జగన్ వెళ్ళాడు, చంద్రబాబు నాయుడు నాలుగేళ్ళు వెళ్ళాడు. ఇప్పుడు అసలు నాలుగో రోజు నుంచి ప్రతిపక్షం లేకుండా మీరే శాసనసభ అంటే పదకొండు స్థానాలు ప్రజలు ఇస్తే మీరు అవి కూడా వద్దన్న పద్ధతిలో మీరు వ్యవహరిస్తున్నారు అనమాట ఇప్పుడు, అంతే కదా. మీ పదకొండు స్థానాల వాయిస్ పదకొండు వాయిస్లు అయితే వినపడాలి కదా అక్కడ, అది కూడా లేకుండా మీరు చేసుకుంటే అది దానికి ఉపయోగం ఏముందండి?
అవును, మంచి అవకాశం కూడా ఇది, ఎందుకంటే
ఇప్పుడు కేసీఆర్ ఉన్నారు, మొన్న వచ్చారు బడ్జెట్కు, ఆయనకి ఎంత ఫోకస్ ఉంది. ఆ ప్రతిపక్ష నాయకుడికి ఎప్పుడు ప్రజాస్వామ్యంలో అది ఉంటుంది.
అవును.
అది ఎవరో ఇస్తే వచ్చేది కాదు, ఎవరో నిరాకరిస్తే పోయేది కాదు. ఇప్పుడు మూడు గంటల పాటు మాట్లాడారు మీడియాలో మొన్న, ఏది బడ్జెట్ దాని మీద. మూడు గంటలు ఇవ్వరు అసెంబ్లీలో, గ్యారంటీగా ఇవ్వరు అసలు.
అవును అవును.
అంత ఎవరైనా అన్ని అంతసేపు ఎందుకు మాట్లాడాలండి? చంద్రబాబు మీద ఒక జోక్ ఉందిలే. చంద్రబాబు నాయుడు బివి పట్టాభిరామ్తో ఒక క్లాసులు పెట్టించాడు వాళ్ళ వాళ్ళకు, క్లుప్తంగా ఎలా చెప్పాలి ఆకట్టుకునే విధంగా అని బివి పట్టాభిరామ్ వాళ్లకు చెప్పాడు. సో దాని మీద పట్టాభిరామ్ చెప్పిన దాన్ని వివరిస్తూ చంద్రబాబు నాయుడు ఒక గంట సేపు చెప్పాడని.